రాష్ట్ర కమిటీలో జాయింట్ సెక్రటరీగా నియమించినందున నన్ను అభినందించడానికి ఈ వేదికకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సమన్వయకర్త, మనందరికీ అభిమాన నాయకుడు, యువకుడు డాక్టర్ చింతాడ రవికుమార్ గారికి, అలాగే ముఖ్యంగా మా పెద్దలు పొన్నాడ రామారావు గారు, వెంకటరమణ గారు, హనుమంత్ ప్రసాద్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన బూత్ మండలి నుంచి వచ్చిన కాల్పర్ సర్పంచ్ గారు, వెంకట సత్యం గారు, వైకుంఠపురం సర్పంచ్, అలాగే వేదికను అలంకరించిన మన జిల్లా కాన్స్టిట్యున్సీ కార్యవర్గ సభ్యులు అందరికి కూడా, అలాగే నా అభిమానులకు, YSRCP పార్టీ అభిమానులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఈ పదవి రావటానికి కారణం, ఓకే, అందరూ ఇన్నాళ్ళుగా బొడ్డేపల్లి రమేష్ కుమార్కి పదవి లేదు పదవి లేదు అనుకుంటున్నారు. కానీ నా గురించి నేను చెప్పుకోకూడదు. బొడ్డేపల్లి రమేష్ కుమారే ఒక బ్రాండ్. అందుకు నేను ఏనాడు
ఆగండి నాయన.
కూడా పదవులకు ఆశించలేదు. మరి ఈనాడు ఈ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నియమించడానికి కృషి చేసిన మన జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారు అయితేనేమి, మన పెద్దలు ధర్మాన ప్రసాదరావు గారు అయితేనేమి, అలాగే కురసాల కన్నబాబు గారు, అలాగే రాష్ట్ర స్థాయిలో అందరి నాయకులు కూడా చింతాడ రవికుమార్ గారి ద్వారా వారందరూ నన్ను అభిమానించి నాకు ఈనాడు ఈ పదవి ఇవ్వడం జరిగింది. అందుకు వీరందరికి కూడా నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా గురించి ఒక రెండు విషయాలు, ఎందుకంటే పార్టీ గురించి ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిన విషయాలే. నేను 83 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. చదువుకునేటప్పుడు NSUI, National Student Union of India, ఒక విద్యార్థి దీనికి కాంగ్రెస్కి ఎఫిలియేటెడ్ అనమాట. అది అప్పటి నుంచి నేను పనిచేస్తున్నాను. 83 నుంచి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారి అడుగుజాడల్లో మా తాతగారు మాజీ శాసనసభ్యులు, మాజీ స్వతంత్ర సమరయోధులు డాక్టర్ చౌదరి సత్యనారాయణ గారి అడుగుజాడల్లో ఆ రోజు నుంచి నేను వివిధ హోదాల్లో పనిచేశాను కాంగ్రెస్ పార్టీలో.
రాష్ట్ర యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేశాను, ఇక్కడ జిల్లాలో పనిచేశాను, టౌన్లో పనిచేశాను, అన్ని రకాల పనిచేశాను. ఏ రోజు కూడా పార్టీ కార్యకర్తల ఎడల నా ఎడల బొడ్డేపల్లి రమేష్ కుమార్ ఒక మంచి కార్యకర్తని మాట తెచ్చుకున్నాను తప్ప ఏనాడు కూడా ఒక చెడ్డ కార్యకర్తని నేను ఎప్పుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను చెప్పుకోలేదు. అందుకే నన్ను ముఖ్యంగా ముందుగా చెప్పుకోవాలి నా మట్టెక్కవలస, నా అభిమానులు, నా ప్రజలు అందరూ నాకు ఇచ్చిన భాగ్యం. తల్లి, తండ్రి, పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ పిల్లలు అందరూ అన్నయ్య అని పిలుస్తారు నాకు. అంతకంటే నాకు ఇంకేం కావాలి? ఏ పదవి కావాలి? ఎంత నాయకుడిని పిలుస్తారా, సార్ అని పిలుస్తారు. కానీ వాళ్ళ పిల్లలు, తల్లిదండ్రులు అందరూ నాకు అన్నయ్యనే పిలుస్తారు, చిన్నోళ్ళు పెద్దలు అందరూ. అంతకంటే నాకు భాగ్యం ఇంకేం కావాలి? నాకు ఏ పదవి అక్కర్లా, నేను ఉండగలను. నాకు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా, ఇంకా ఏ హైర్ అఫీషియల్ దగ్గరికి వెళ్ళినా నాకు పని చేసుకొచ్చే దమ్ముంది, ధైర్యం ఉంది. అందుకు నాకు పదవులతో సంబంధం లేదు. పదవులు కొంతమందికి అలంకారం అవుతాయేమో కానీ బొడ్డేపల్లి రమేష్ కుమారే బొడ్డేపల్లి రమేష్ కుమార్కి అలంకారం. నా చివరి వరకు ఈ విధంగా ఉంటాను. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉండేటప్పుడు మన శ్యామ్ చెప్పేటట్టు వీళ్ళందరూ అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక 30 రోజులు ఒక ఎలక్షన్ సబ్ జైల్లో ఉన్నాం. మిగతా వాళ్ళు 30 రోజులు ఉంటే రమేష్ కుమార్ వస్తే మరికొత్త అల్పలోనం చేసేస్తాడు ఆందోళన అని చెప్పి నేను కౌంటింగ్ అయినంత 45 రోజులు నేను ఉండిపోయాను. అప్ టు కౌంటింగ్ వరకు నాకు సబ్ జైల్లో ఉండిపోయాను. కానీ ఏనాడు పార్టీ గురించి పనిచేశాను తప్ప వాళ్ళ కేసులకి ఆ మనుషులు చూసి నేను ఎప్పుడు చదవలే. ఒకనొక టైంలో మెట్టకోల్స్ వచ్చి ఫస్ట్ నా మెట్టకోల్స్ ఎంట్రీ ఒక ఆమె రిగ్గింగ్ చేస్తుంటే తెలుగుదేశానికి ఆమెను ఎదుర్కొన్నాను. ఫస్ట్ నా మెట్టకోల్స్లో నేను కాలు పెట్టడానికి కారణం ఆ రోజు నన్ను పోలీసులు విపరీతంగా కొట్టేశారు ఆవిడ ఆదేశాల మేరకు. కానీ ఇంచి కదలలేదు. ఆవిడ ఎన్నైతే రిగ్గింగ్ చేసిందో అన్నీ చింపేశాను. అప్పుడు బ్యాలెట్ పేపర్లు ఉండే, ఎన్ని రిగ్గింగ్ చేసిందో దుంపల స్కూల్లో, మన సీతారాం పక్క స్కూల్లో రిగ్గింగ్ చేస్తే అన్ని బ్యాలెట్ పేపర్లు కూడా చింపేశాను. ఎందుకంటే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. అది నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్స్ అనుకుంటాను, ఎర్రన్నాయుడు గారి ఎలక్షన్. మరి అటువంటి కార్యక్రమాలు చేశాను. అలాగే నాకుండే గుణం ఏంటంటే మరి కొంతమంది మంచి అంటారు, కొంతమంది చెడ్డ అంటారు. అంటే నా అభిమానులే అని నువ్వు అన్ని ఇలాగే అంటావు. నేనేంటంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఆ ఎలక్షన్ 15 రోజులే పార్టీ చూస్తాను. ఆ 15 రోజుల తర్వాత నాకు పార్టీ కనిపిస్తుంది, అందరూ నా వాళ్ళే అనుకుంటాను. ఎవరు నా చేతనైతే పని చేస్తాను, చేత కాకపోతే పని నేను చేయలేనురా బాబు అని చెప్తాను. నా తత్వం. మరి అది మరి నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు, ఇంక ఇప్పుడు మారమంటే మారుతానా? మరి మారను. మరి ఎవరు ఏమనుకున్నా అంటే మా స్నేహితులు నాకు అంటారు, అనే నువ్వు వాడు వచ్చిన పని చేసేస్తావు, వీడు వచ్చిన పని చేసేస్తావు, మరి ఆడొచ్చిన పని చేసేస్తావు, వీడొచ్చిన పని చేసేస్తావు అంటే నాకు మెట్టకొలుసు 3 వార్డుల్లో సుమారు 1500 ఓట్ల మెజార్టీ వచ్చింది నా 3 వార్డుల్లో.
2014లో. మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చేసరికి తెలుగుదేశం తిరిగి 220 250 మెజార్టీ వచ్చింది. నేను నాకు ఉండబట్టి కదా నాకు ఓట్లు వేశారు, ఊరికనే వేయలేదు కదా. అందరూ న్యూట్రల్ పర్సన్ వేశారు, అటు వేసేవాడు ఇటు వేసాడు, వాళ్ళని అభిమానించి నన్ను అభిమానించి నాకు వేశారు. వాళ్ళందరూ వేయబట్టి నాకు సుమారు 1500 ఓట్లు మెజార్టీ వచ్చింది. ఆ టైంలో నేను 10 ఓవర్లో కంటెస్ట్ చేస్తే నేను ఓడిపోతానని చెప్పేసి నాకు 0 కూడా చుట్టేశారు ఎలక్షన్లో. కానీ అక్కడ 349 ఓట్లతో గెలిచాను నేను. అంటే రాజకీయాల్లో కామన్, ఒకటి ఎదుగుతున్నాడంటే కాలు పెట్టి లాగడం మరి కామన్, మనకు తెలిసిన అది ఉంటేనే రాజకీయం. అవన్నీ తట్టుకొని పైకి రావడమే రాజకీయం. మరి అన్నీ తట్టుకొని నిలబడ్డాను. మరి ఈనాడు నాకు ఈ పదవిని ఇప్పించినందుకు రవికుమార్ గారికి, మళ్ళీ మనం ఎమ్మెల్యే ఆయన చేసిన వరకు మనం ఆయన రుణపడి ఉంటాం తప్పకుండా. నా సాయశక్తుల, నా అభిమానుల సాయశక్తుల మేమందరం కూడా ఇంతవరకు పార్టీల గురించి, ఇంతకుముందు అభ్యర్థుల గురించి ఎలాగైతే పాటుపడ్డామో అంతకంటే మరొక్క ఎక్కువగా మళ్ళీ పాటుపడతాం. ఈ రాడ్ బుక్ రాజ్యాంగాలు, ఈ జైళ్ళు, ఈ కేసులు, ఈ తాటాకు సప్పుళ్ళు, ఈ అక్కా బావ, ఇవన్నీ నా దగ్గర కుదరవు. ఈ అక్కా బావలు కూడా నా దగ్గర కుదరవు. ఉదయం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ, మన పక్కన ఉన్న అక్కడ పంపించడం, లేదా మన పార్టీ వాడికి అక్కడికి వెళ్ళకపోతేట ఫోన్లు చేసి ఆ సంగతి చూడడం తెలుగుదేశం వాళ్ళు చెప్పడం. ఇవన్నీ నాకు 2-3 రోజులు తెలుస్తున్నాయి. అన్నీ ఊరుకునేది లేదు. మరి ఈ విధంగా ఉంటే మాత్రం అటువంటి నాయకులు మా బట్టలు కూడా ఇప్పిస్తాను నేను బజార్లో. అంటే బట్టలు ఇప్పేటువంటి బట్టలు కాదు, మొత్తం ఆ రాజకీయ రంగు ఏంటి, వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంటి. కానీ పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇప్పటికీ నోరు మూసుకుని ఉన్నాం. ఇప్పటికైనా నాయకులు అవి తగ్గించి వారికి గౌరవిస్తాం. వారు మన నాయకులే, వారికి మనం ఎట్టి పరిస్థితిలో మనం గౌరవించి వాళ్ళకి అభిమానిస్తాం. అభిమానాన్ని వాళ్ళు చూరగొనాలంటే వారి పార్టీ పట్ల క్రమశిక్షణ, కార్యకర్తలందరూ మనవాలే అన్నట్టుంటే తప్పకుండా అందరూ మన నాయకులే. రేపు ఉదయం వారిని కూడా మనం గౌరవించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మరి రవి గారికి ఎలాగైతే గౌరవిస్తాం వారిని గౌరవించాలి. అందుకు ఇవన్నీ తగ్గించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి కార్యకర్తలందరూ ఇదే క్రమశిక్షణతో, నా మీద ఇదే అభిమానంతో, మనందరం కూడా రవికుమార్ గారి మీద అభిమానంతో రేపు ఎమ్మెల్యే అయినంత వరకు ఉండాలని కోరుకుంటూ, నాకు ఈ కార్యక్రమము చేసిన అందరికి కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎందుకంటే మరి ఎక్కువ నాకు వాటి ఫంక్షన్స్ అందరికీ ఉన్నాయి, ఎక్కువ మరి చెప్పడం లేదు. ఇది మళ్ళీ ఎలక్షన్ అయ్యి 5 సంవత్సరాల్లో బోల్డ్ మీటింగ్లు ఉంటాయి, 4 సంవత్సరాల్లో చాలా మీటింగ్లు ఉంటాయి. చాలా చంద్రబాబు నాయుడు గురించి చెప్తాను, లోకేష్ గురించి చెప్తాను, ఇక్కడ ఎమ్మెల్యే గురించి చెప్తాను, ఇక్కడ ఎంపీ గురించి చెప్తాను, వాళ్ళు ఏమేమి చేశారు ప్రజలకు మోసాలు అన్నీ మనం మాట్లాడుకుందాం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.